ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. తర్వాత ఇందులో మెయిన్ హెడ్డింగ్ ఏంటంటే, MBBSకి సంబంధించి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి వెబ్ కౌన్సిలింగ్ ఈ రోజు నుంచి జరగబోతుంది. ఇక్కడ మీరు హెడ్డింగ్ అయితే గమనించవచ్చు, నేటి నుంచి MBBS web counselling. నిన్న దీనికి సంబంధించి కాళోజీ యూనివర్సిటీ నుంచి మనకు MBBSకి సంబంధించిన మెరిట్ లిస్ట్, MBBS కానీ BDSకి కానీ మెరిట్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఆ మెరిట్ లిస్ట్లో మనం మన ఛానల్ నుంచి ఏం చేసినామంటే, ఇక్కడ చూడవచ్చు, ఫైనల్ మెరిట్ లిస్టు కేటగిరీ వైజ్గా BCA కానీ BCB ఈ విధంగా సపరేట్ సపరేట్ లిస్టులు అయితే మనం PDF రూపంలో తయారు చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది. ఇది OC, SC, ST ఈ విధంగా మనకు MBBSకి సంబంధించి అన్ని MBBS, BDS అడ్మిషన్లకు సంబంధించి ప్రొవిజనల్లీ ఫైనల్ మెరిట్ లిస్ట్కి సంబంధించి కేటగిరీ వైజ్గా సపరేట్ చేయడం జరిగింది. పీడిఎఫ్లు కూడా మన ఈ పీడిఎఫ్లు కావాలంటే మన ఛానల్లో టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి. దానికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో ఇస్తా. అక్కడ నుంచి మీరే జాయిన్ అయ్యి ఇవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రభుత్వ, private, minority, non minority medical కాలేజీల్లోని MBBS convener quota సీట్లకు మొదటి దశ కౌన్సిలింగ్ కోసం శుక్రవారం నుంచి, అంటే నేటి నుంచి వెబ్ ఆప్షన్లకు కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం అవకాశం కల్పించింది. ఈ మేరకు గురువారం సాయంత్రం నోటిఫికేషన్ జారీ చేసింది. ఆన్లైన్లో ఆప్షన్లు ఇచ్చుకోవాలని కాళోజీ రిజిస్ట్రార్ తెలిపారు. ప్రొవిజనల్ ఫైనల్ మెరిట్ జాబితాలో పేర్లున్న అభ్యర్థులంతా శుక్రవారం ఉదయం 6 గంటల నుంచి 29వ తారీఖు సాయంత్రం 6 గంటల వరకు, అంటే ఆదివారం సాయంత్రం 6 గంటల వరకు వెబ్ ఆప్షన్లు ఇక్కడ ఇచ్చినటువంటి సైటు tsmedadm.tshe.in ఈ వెబ్సైట్ ద్వారా ఆప్షన్ నమోదు చేసుకోవాలని సూచించారు. మొత్తం 60 ప్రభుత్వ, ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో 5658 MBBS సీట్ల భర్తీ చేయనున్నారు. ఈసారి 2 మల్లారెడ్డి కాలేజీలు డీమ్డ్ వర్సిటీలుగా మారడంతో ఆ సీట్లు కాలేజీ వర్సిటీ భర్తీ చేయడం లేదు. ఆ కాలేజీనే సొంతంగా భర్తీ చేసుకోనుంది. అభ్యర్థులకు ఏమైనా అభ్యంతరాలుంటే 9392685856 number, 7842136688, 9059672216 ఈ ఫోన్ నెంబర్లను సంప్రదించవచ్చు. అలాగే వెబ్ ఆప్షన్లపై సాంకేతిక సమాచారం కోసం ఇక్కడ ఇచ్చినటువంటి ఈమెయిల్ చేయొచ్చు. ఇతరత్ర సంబంధమైన వివరాలు కనుక్కోవాలంటే ఇక్కడ ఇంకో 2 నెంబర్లు ఇచ్చారు, వీటిని సంప్రదించవచ్చు. ఇతర సమస్యలు ఉంటే ఇక్కడ ఇచ్చినటువంటి మెయిల్ కూడా మెయిల్ చేయొచ్చు. ఫీజు చెల్లింపు గేట్వేలో సమస్యలు ఉంటే ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల మధ్య ఒక ఫీజుకు సంబంధించింది మాత్రమే ఈ మొబైల్ నెంబర్కు ఫోన్లు చేయండి.
ఇక డీమ్డ్ పేరిట యూజీసీ ఇష్టారాజ్యం, కాలేజీలను వర్సిటీలుగా పర్మిషన్లు, రాష్ట్రాలకు కూడా సమాచారం ఇవ్వడం లేదు. ఫీజుల నిర్ణయం సీట్లపై ఆ వర్సిటీలదే అధికారం, రాష్ట్రాల ఎన్ఓసి నిబంధనలు మార్చేసిన యూజీసీ. రాష్ట్రంలో ఇప్పటికే 10 డీమ్డ్ వర్సిటీలు ఆఫ్ క్యాంపస్లు. రాష్ట్రంలో డీమ్డ్ వర్సిటీల ఏర్పాటులో యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వ్యవహరిస్తున్న తీరుపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ అనుమతులతో సంబంధం లేకుండా డీమ్డ్ వర్సిటీలుగా యూజీసీ అనుమతులు ఇస్తుంది. ఇది ప్రస్తుతం ఉన్న ప్రైవేట్ కాలేజీలు, సర్కారు కాలేజీలపై ప్రభావం చూపనున్నది. భవిష్యత్తులో ఆయా డీమ్డ్ వర్సిటీల్లో ఏమైనా ఘటనలు జరిగితే ఎవరిది బాధ్యత అంటూ సర్కారు పెద్దలతో పాటు విద్యావేత్తలు ప్రశ్నిస్తున్నారు. తెలంగాణలో ప్రస్తుతం 6 డీమ్డ్ వర్సిటీలు ఉన్నాయి. వీటిలో IIITH, NIMS ప్రభుత్వానికి కాగా మిగిలిన అరోరా, మల్లారెడ్డి, చైతన్య, ఇక్ఫాయ్ ప్రైవేట్వి. వీటితో పాటు గీతం, కేఎల్ వర్సిటీ, విజ్ఞాన్, సింబయాసిస్, టాటా, బిర్లా, చైతన్యతో పాటు మల్లారెడ్డికి ఆఫ్ క్యాంపస్లు ఉన్నాయి. అయితే గతంలో రాష్ట్రంలో డీమ్డ్ వర్సిటీలకు అనుమతులు ఇస్తే యూజీసీ రాష్ట్రాల నుంచి ఎన్ఓసి అడిగేది. కానీ గతేడాది ఇచ్చిన యూజీసీ రెగ్యులేషన్స్తో ఈ నిబంధనలు ఎత్తేసింది. దీంతో రాష్ట్రాలకు డీమ్డ్ వర్సిటీల ఏర్పాటుతో సంబంధం లేకుండా పోయింది. ఆయా వర్సిటీలో ఫీజులు, రిజర్వేషన్లు, సీట్లు ఇలా అనేక అంశాలపై స్పష్టత లేకుండా పోయింది. ఇష్టానుసారంగా వ్యవహరించేందుకు అవకాశం ఇచ్చినట్టుంది. అయితే తాజాగా మల్లారెడ్డి కాలేజీకి, ఆలోరా ఇంజనీరింగ్ కాలేజీకి డీమ్డ్ హోదా ఇవ్వడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం పలు డీమ్డ్ వర్సిటీలు ఆఫ్ క్యాంపస్లను ఏర్పాటు చేసుకుంటున్నాయి. వాటిల్లో ఇష్టానుసారంగా సీట్లు పెంచుకోవడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా డీమ్డ్ వర్సిటీలు ఏర్పాటు చేసుకునే అవకాశం రావడంతో సుమారు 10 పెద్ద ఇంజనీరింగ్ కాలేజీలు అటువైపు పోవాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఇదే జరిగితే రాష్ట్రంలో మిగిలిన కాలేజీలపై తీవ్ర ప్రభావం పడుతుంది. ఇక మరో హెడ్డింగ్, గురుకులాల్లో సిలబస్ ప్రాక్టికల్స్పై ప్రత్యేక ఫోకస్. బీసీ గురుకులాలపై సమీక్షలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. గురుకులాల్లో విద్యా ప్రమాణాలు పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. గురుకులాల్లో నాణ్యమైన విద్యాబోధన అందించి విద్యార్థుల్లో వ్యక్తిగత నైపుణ్యాలను మరింత మెరుగుపరచడానికి తీసుకోవాల్సిన చర్యలపై గురువారం సచివాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో బీసీ సంక్షేమ శాఖ అధికారులతో మంత్రి సమీక్షించారు. గురుకులాలు, బీసీ హాస్టళ్లు మరింత మెరుగుపరచడానికి తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. హాస్టళ్లలో నాణ్యమైన ఆహారం అందించాలని అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దని హెచ్చరించారు. గురుకులాల్లో విద్యార్థుల స్టడీ అవర్స్, బ్రేక్ఫాస్ట్, లంచ్ టైమింగ్స్లో ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని సూచించారు. విద్యార్థుల సిలబస్, ప్రాక్టికల్స్, గేమ్స్ తదితర వాటిపై 15 రోజులకు ఒకసారి సమీక్ష నివేదికను రూపొందించాలని అధికారులను ఆదేశించారు. ఇందుకోసం అక్టోబర్ 1న గురుకుల బీసీ సంక్షేమ శాఖ అధికారులు, అసిస్టెంట్ బీసీ సంక్షేమ అధికారులు, ఆర్సీఓ, డీసీఓలతో పాటు అన్ని కార్పొరేషన్ ఎండీలు, ఉన్నతాధికారులతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశాన్ని ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు.
హౌసింగ్ శాఖకు పూర్వ వైభవం. గత ప్రభుత్వం రద్దు చేసిన వైనం తిరిగి తెరిపించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగులు తిరిగి మాతృశాఖలోకి ఉత్తర్వులు జారీ. తెలంగాణ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ ఉద్యోగుల బాధలపై ప్రభుత్వం స్పందించింది. గత ప్రభుత్వం 2017 సంవత్సరంలో హౌసింగ్ కార్పొరేషన్లో ఉన్న ఉద్యోగులందరినీ ఇతర శాఖలకు డిప్యుటేషన్ మీద పంపించి హౌసింగ్ కార్పొరేషన్ రద్దు చేసింది. ఈ శాఖను R&Bలో విలీనం చేసింది. దీంతో ఈ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులను వివిధ ఇతర శాఖల్లో సర్దుబాట్లు చేసింది. ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీల మేరకు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని చేపట్టి పేదలకు ఉచితంగా ఇండ్ల నిర్మాణాలను యోచిస్తుంది. ఈ క్రమంలోనే ఇతర శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులను తిరిగి మాతృ సంస్థకు తీసుకురావడంపై ఉద్యోగులు సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రస్తుతం తీసుకున్న తాజా నిర్ణయం 242 మంది రెగ్యులర్ ఉద్యోగులు ఉపశమనం పొందారు. ఇందులో 148 మంది వివిధ కలెక్టర్లలో, 9 మంది టీజీఆర్ఎస్ఎల్ పనిచేస్తున్న డిప్యుటేషన్ ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు వీరి సేవలను ఇందిరమ్మ ఇండ్లకు వాడుకోనున్నారు. దసరా సెలవుల తర్వాతే SA1 పరీక్షలు 21 నుంచి 28వ తేదీ వరకు షెడ్యూల్. 1 నుంచి 10వ తరగతి విద్యార్థులకు సమ్మేటివ్ అసెస్మెంట్ SA1 పరీక్షలకు సంబంధించి షెడ్యూల్ను విడుదల చేసింది. దసరా సెలవుల అనంతరం ఈ పరీక్షలు జరగనున్నాయి. అక్టోబర్ 21 నుంచి 28వ తేదీ వరకు సమ్మేటివ్ అసెస్మెంట్ 1 పరీక్షలు జరగనున్నాయి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి సెప్టెంబర్ 25న పూర్తిస్థాయి టైం టేబుల్ విడుదల చేశారు. 1, 2 తరగతులకు సెప్టెంబర్ 21, 22, 23 తేదీల్లో పరీక్షలు ఉంటాయి. 3 నుంచి 5 తరగతులకు సెప్టెంబర్ 21 నుంచి 24 వరకు, 6, 7 తరగతులకు సెప్టెంబర్ 26వ తేదీ వరకు, 8 నుంచి 10 తరగతుల వరకు సెప్టెంబర్ 28 వరకు పరీక్షలు జరగనున్నాయి. అక్టోబర్ 23తో ముగుస్తున్న తెలంగాణ బీటెక్ సీట్ల ప్రక్రియ. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇంజనీరింగ్ కాలేజీల్లో 24-25 విద్యా సంవత్సరానికి బీటెక్ ప్రథమ సంవత్సరంలో ఖాళీగా ఉన్న సీట్లలో ప్రవేశాలకు విద్యార్థులు అక్టోబర్ 23వ తేదీ వరకు ప్రవేశాలు పొందొచ్చని, వచ్చే నెల 23వ తారీఖు ఇది. ఈ మేరకు అఖిల భారత సాంకేతిక విద్యా మండలి తాజాగా విద్యా క్యాలెండర్ను సవరించింది. ఈ న్యూస్ను నిన్న కూడా కవర్ చేయడం జరిగింది. మామూలుగా మే నెలలో ఇచ్చిన విద్యా క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ 15వ తేదీ గడువు ఉండే. ఈ గడువును తాజాగా పొడిగించింది. లేటరల్ ఎంట్రీ ద్వారా విద్యార్థులు బీటెక్ రెండో ఏడాదిలో అక్టోబర్ 23వ తేదీ వరకు ప్రవేశాలు పొందవచ్చు. ఇటీవల రాష్ట్రంలోని అన్ని కాలేజీల్లో కొత్త సీట్లను మంజూరు చేయాలని, కౌన్సిలింగ్ నిర్వహించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్న విద్యా మరియు ఉద్యోగ సమాచారం. మనకు ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉంది, దానిలో మీరు ఖచ్చితంగా జాయిన్ కాండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకు యూట్యూబ్తో పాటు టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తా, అక్కడ నుంచి మీరు జాయిన్ అయ్యండి. ఈ MBBSకి సంబంధించి అప్డేటెడ్గా ఇది కేటగిరీ వైజ్గా పీడిఎఫ్లో తయారు చేయడం జరిగింది. వీటిని మీరు చూడండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you.